మనసులో గుచ్చుతున్న చేదు జ్ఞాపకాలను తుడిచేసి నీ జ్ఞాపకాలను నింపేసుకోవాలని ఉంది. నాతో వస్తావా? అడిగాడు కార్తిక్. అతని మాటల్లో ఆశ, ప్రేమ అర్థం చేసుకున్న వల్లి కాదు అని చెప్పలేక, కాదు అనడానికి కారణం కూడా కనపడక సిగ్గుపడుతూనే అతనితో కలిసి అడుగు వేయడానికి ఒప్పుకుంది. అనుకోకుండా జరిగిన ఓ సాధారణ పరిచయం చిలిపి పరిచయంగా మారి, అది కాస్త కష్టకాలాల్లోనూ సంతోష తరంగాల్లోనూ సాగిన ఒక అద్భుతమైన స్నేహబంధం అయ్యింది. ఈ స్నేహబంధం కాలక్రమంలో మరింత గాఢమవుతూ మెల్లిగా వారి మాటల మధ్య విస్తరించిన నమ్మకమై, హృదయాల మధ్య పెనవేసుకున్న అనుబంధంగా మారి ప్రతి చిన్న క్షణాన్ని మధురంగా మార్చింది. గత జ్ఞాపకాల నుండి పూర్తిగా బయటికి రాలేని ఆమె, గత జ్ఞాపకాలలో తనని తాను కోల్పోయిన అతను, కష్టకాలంలో ఒకరికొకరు సహాయపడటం, సంతోషాల్లో కలిసి నవ్వుకోవడం, ఇవి వారి మనసుల్ని మరింత దగ్గర చేర్చాయి. ఈ అసాధారణ పరిచయం ఎవరూ ఊహించని విధంగా రెండు మనసుల కలయికకు దారితీసి ప్రేమ తోటలో మధురమైన పువ్వులు పూయించింది. అదే ప్రేమ పంట ఈ ఇద్దరి జీవితాల్లో వెలుగు నింపి వారిని కొత్త దిశలో ప్రయాణించేటట్టు చేసింది. అసలు ఈ ప్రేమ కథలో ఉన్న ప్రత్యేకత ఏమిటి? ఈ ప్రేమ జంట జీవితంలో ఎలాంటి మలుపులు జరగబోతున్నాయి? ఇంతకీ వారు స్నేహితుల నుంచి ప్రేమికులుగా ఎలా మారారు అనే ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలి అంటే వింటూనే ఉండండి మా సరికొత్త కథ కలలతీరంలో, only on Tapasvi audio stories.